Lifestyle in Singapore ఎలా ఉంటుందంటే, ఇప్పుడు I mean ఈరోజు సాటర్డే అనమాట. సో లైక్ సాటర్డే అంటే ఇంకా ఇప్పుడు వంట చేయాలి. సో వంటకు కావాల్సిన థింగ్స్ అన్నీ తెస్తాను ఇప్పుడు. So let's start. అంటే పన్నీర్ కావాలి, తర్వాత బేబీకార్న్ కావాలి, క్యాప్సికమ్ కావాలి, తర్వాత పాలు కావాలి, అవన్నీ కొనడానికి వెళ్తున్నాను అనమాట. సో మన ఇండియాలో అయితే మనం ఫోన్ చేస్తే తెచ్చి పడేస్తారు, ఇక్కడ అలా అవ్వదు. మనకు కావాల్సినవి మనమే తెచ్చుకోవాలి పోయి. అట్లుంటుంది అనమాట ఇక్కడ లైఫ్ స్టైల్. పాలు, పన్నీర్, ఫ్లవర్స్ కూడా కావాలి, తర్వాత బేబీకార్న్ కావాలి, తర్వాత కొన్ని థింగ్స్ కావాలి ఇప్పుడు వంట కోసం. సో చాలా వెళ్ళి అక్కడ దిగాను కదా, లిఫ్ట్ దిగి ఇలా వస్తున్నాను. ఇది మా మేము ఉండే స్ట్రీట్ అనమాట. అది ఒక ఫంక్షన్ హాల్, ఇది రోడ్, అక్కడ సిగ్నల్ పాయింట్. సో ఇలా వెళితే అక్కడికి వెళ్ళాలి నేను, ఆ బ్లాక్ వెళ్ళాలన్నమాట. అక్కడ మొత్తం grocery stores, N T C, fair price అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మెయిన్ సిగ్నల్స్ చూసుకోవాలి, సిగ్నల్స్ బాగా పాటిస్తారు. మనం పిచ్చి పిచ్చిగా వెళ్ళిపోవడానికి అవ్వదు అనమాట. ఇక్కడ సిగ్నల్ పాయింట్ ఉంటుంది, అక్కడో సిగ్నల్ పాయింట్, అక్కడో సిగ్నల్ పాయింట్ ఉంటుంది. సిగ్నల్స్ ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి ఇక్కడ. నేను అటు వెళ్ళాలి. ఇక్కడ వెహికల్ వస్తుంది చూసారు కదా, అది వెళ్ళిన తర్వాత క్రాస్ చేద్దాం మనం. కంగారు పడకూడదు సింగపూర్లో అసలు. దాని మీద ప్రధానంగా సిగ్నల్స్ చూసుకుంటూ వెళ్ళాలి, లేదంటే ఫైల్ కట్టాల్సి ఉంటుంది అనమాట. ఇంకో కార్ వస్తుంది, అయిపోయింది. అమ్మో ఇంకోటి వస్తుంది. చలో let's go. చలో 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 వచ్చేసా వచ్చేసా. అమ్మో సింగపూర్లో ఎండ దంచి కొడుతుంది. ఇంక ఇక్కడ ఒక ఇక్కడ ఒకటి I mean check point లాంటిది అనమాట ఇక్కడ. చలో ఇది మొత్తం మార్కెట్స్ అన్నమాట ఇవి. కావాలి, పన్నీర్ కావాలి, కొనేసాను. సో ఇప్పుడు నాకు ఏం కావాలంటే లైక్ ఫ్లవర్స్ కావాలి, ఫ్లవర్స్ అండ్ క్యాప్సికమ్ కావాలి, బేబీ కార్న్ కావాలి. చలో ఇదిగో ఫ్లవర్స్. ఇక్కడ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. మనకి ఏం తీసుకుందాం? ఇవి బాగున్నాయి ఫ్రెష్గా. How much cost? So మన షాపింగ్ అయిపోయింది. చలో వచ్చినాం ఇంటికి. అమ్మో, మోసుకురావడం చాలా కష్టం సింగపూర్లో. చలో చలో, welcome home. Hello hello, excuse me, please open the door. WhatsApp. నాకు పనులు చెప్తున్నారు కదా సింగపూర్ తీసుకొచ్చి మీరు, మీకే తెచ్చాను బొకే. తీసుకోవచ్చుగా చేతిలో సామాన్లు. అమ్మా ఎంత ఎండగా వస్తుంది అసలు సింగపూర్లో.
తినగా తెచ్చలేదా?
ఏంటి తినడానికి ఎంత లేదు, పాలు ఒకటి తెచ్చాను.
తినగా తెచ్చలేదా? మరి వంట కదా అడుగుతా కదా.
పాలు తెచ్చాను, పాలు లస్సీ తెచ్చాను. తాగుతారా? వాడిపోయాయి అన్నమాట పువ్వులు. ఇది కూడా పోయింది. ఇవి బాగున్నట్టున్నాయి, ఇవి బాగానే ఉన్నాయి, ఇవి ఉంచేద్దామే.
ఉమ్, బాగానే ఉన్నాయి కదా ఇవి.
ఈ రోజు ఒకటే పోయిందండి.
రోజు ఒకటి అదే అంటున్నాను, అన్ని బాగానే ఉన్నాయి ఇంచుమించు.
ఈ రోజులు ఈ రెండు తీసేస్తే సరిపోద్దేమో.
ఉమ్, రెండు తీసి పెట్టే ఒకటి, అప్పుడు రేపు మార్చుకుని దిగాలి.
వన్ వీక్ వరకు ఉంటుంది అయితే. అప్పుడు వన్ వీక్ వరకు ఉంటుంది అంటున్నాను. బాగుందా ఇలాగా? బాగుందా? లేదంటే సైడ్కి పెట్టిన ఇవి.
ఇప్పుడు బాగుంది కదా? ఇది ఓకేనా? పన్నీర్ స్టిర్ ఫ్రై చేసి చూపిస్తాను. ఇది బేబీకార్న్ ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇది మనం బాయిల్ చేసుకున్నాం కదా బేబీకార్న్, తర్వాత paneer cubes, capsicum, red capsicum తీసుకున్నాను. దీన్ని మనం stir fry high flame high ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం చేసుకోవాలన్నమాట. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి హెల్దీ డైట్ ఫాలో అవుతాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇందులో పన్నీర్ ఉంది, చక్కగా మనం ఇక్కడ బేబీకార్న్ చేసుకున్నాము, వెజ్జెస్ ఏమో క్యాప్సికమ్ వేసుకున్నాము. దీనివల్ల కొంచెం రైస్ కూడా ఎక్కువ తినకుండా ఉంటాము, మనకి ప్రోటీన్ మంచి హై ప్రోటీన్ కూడా వెళ్తుంది. తర్వాత కొంచెం గార్లిక్ అండ్ అల్లం తీసుకోవచ్చు. నేను గార్లిక్ తీసుకోవట్లేదు ఎందుకంటే కొంచెం కార్తీక మాసం కదా, సో నేను జింజర్ గార్లిక్ అండ్ ఆనియన్ తిన్నాను. జస్ట్ నార్మల్ స్టిర్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సాస్ వేసి చేస్తాను. సో కొంచెం పెప్పర్ అండ్ కారం వేసాను, కొంచెం కారం పెప్పర్ వేస్తున్నాను. సో అది గైస్, ఇంకా చూసారు కదా మీరు పన్నీర్తో స్టిర్ ఫ్రై ఎలా ఉందో, చాలా బాగుంటుందని ట్రై చేయండి. సో ఫైనల్లీ ఒక షాపింగ్కి వచ్చామన్నమాట. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. లైక్ చేసి ఎవరికైనా షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి ఎంకరేజ్ చేయండి. తప్పకుండా మీరు ఛానల్ విజిట్ చేసి పాత వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసేయండి. Thanks for watching, take care, bye.